Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో మనం పండుగ స్పెషల్గా రుచికరంగా బొబ్బట్లు, అది కూడా హెల్తీగా గోధుమ పిండితో చేసుకుందాం. ఈ బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా మరుసటి రెండు రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. చేసుకోవడం కూడా సులభమే.
నే
నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి, ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. ఈ బొబ్బట్లు చేసుకోవడానికి ముందుగా పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి.
కి
నేను ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకున్నాను. పప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని మూడు లేదా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మరో గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకుంటూ పూరీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. పచ్చిశనగపప్పు మనం ఎంత తీసుకున్నామో సేమ్ కప్పుతో మనం గోధుమ పిండి పావు వంతు ఎక్కువగా ఉండేలాగా తీసుకోవాలి. పప్పు నాని ఉడికించుకున్న తర్వాత క్వాంటిటీ కాస్త పెరుగుతుంది కాబట్టి గోధుమ పిండి కాస్త ఎక్కువగా తీసుకోండి. పిండి ఇలా ముద్ద కింద అయిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకొని కలుపుకుంటే మరింత సాఫ్ట్గా అవుతుంది. పచ్చిశనగపప్పు మనం నీళ్ళలో నానబెట్టుకున్నప్పుడే పక్కన గోధుమ పిండి కూడా కలుపుకొని పెట్టుకుంటే పిండి బాగా నాని బొబ్బట్లు మరింత సాఫ్ట్గా వస్తాయి.
బొబ్
ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. నాలుగు గంటల తర్వాత మనకి పప్పు ఈ విధంగా నానిపోతుంది.
ఇ
ఇప్పుడు పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని అందులో చిటికెడు పసుపు కూడా వేసుకోండి.
డి
స్టవ్ పైన పెట్టుకొని రెండు అంటే రెండు విజిల్స్ మాత్రమే రానివ్వాలి.
వాలి
వెంటనే ప్రెషర్ పోయేలాగా పైన విజిల్ తీసేసుకొని మూత తీసుకోవాలి. పప్పు చూడండి, మనకి ఈ విధంగా మెత్తబడకుండా ఉడికి ఉడికినట్టు ఈ విధంగా ఉండాలి. అలానే పలుకుండకూడదు.
నీళ్ళన్నీ
నీళ్ళన్నీ వాడిపోయేలాగా జార్లీ గరిటలో వేసుకుని పప్పు ఉడికించిన నీళ్లు మనం చేసుకునే కూరల్లోకి వాడుకోవచ్చు.
చు
నెక్స్ట్ బెల్లం కొలత తీసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతో మనం బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని తురుముకున్న బెల్లాన్ని మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా ఇలా బెల్లాన్ని చెదగొట్టుకుని కొంచెం నీళ్ళు వేసుకొని పూర్తిగా కరిగిన తర్వాత వడగట్టుకుంటే బెల్లంలో ఉన్న డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది.
లేదా
తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఉడికించుకున్న శనగపప్పు వేసుకొని మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు కూడా వేసుకొని అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా దగ్గరగా ఉండ కింద అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా బాగా దగ్గరగా ముద్ద కింద అయ్యి మనకి ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది ఇలా దగ్గరగా అయిపోయే కొద్దీ. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం వేడి చల్లారిన తర్వాత ఉడికించుకున్న పచ్చిశనగపప్పు పలుకులు తగలకుండా ఉండాలనుకుంటే మెత్తగా కావాలంటే మిక్సీ జార్లో వేసుకోండి, లేదా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు గ్లాస్ తోటి ఇలా మెదుపుకున్న సరిపోతుంది, మనకి మెత్తగా అయిపోతుంది. ఇలా ఒక సైడ్ నుంచి అంతా మెదుపుకున్న తర్వాత మళ్ళీ అంతా ముద్ద కింద చుట్టుకోవాలి. తర్వాత మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండ కింద చేసుకోవడమే. మనకి బొబ్బట్లు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలి. చిన్న సైజులో కావాలనుకుంటే కనుక చిన్న సైజులో ఉండలు చుట్టుకోవాలి. పెద్ద సైజులో కావాలనుకుంటే కాస్త పెద్దగా ఉండల కింద చుట్టుకోవాలి. లోపల పెట్టుకునే పూర్ణం ఏ సైజులో అయితే ఉండ చేసుకున్నామో చపాతీ పిండిని కూడా అదే సైజులో ఉండ కింద చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పూర్ణం బయటికి కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవాలి చపాతీ పిండితో. మళ్ళీ మన అరచేతి మధ్యలో పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మందంగా ఉన్న కవర్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన చిన్న గిన్నెలో కాస్త నూనె తీసుకొని పక్కన పెట్టుకొని చేతి వేలని తడుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి.
నూనె
నూనెతో ఇలా ఒత్తుకుంటే కనుక చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. చపాతీ కర్ర కూడా అవసరం లేదు.
వీలు
వీలైనంత పలచగా అలా ఒత్తుకోండి, మరీ మందంగా కాకుండా. కవర్ పైన చేసుకుంటే బొబ్బట్టు మనం తీసుకునేటప్పుడు చాలా ఈజీగా చేతికొస్తుంది. ఇలా బొబ్బట్టు మనం చేస్తున్నప్పుడే స్టవ్ పైన పెనాన్ని వేడి చేసుకోవాలి. ఇలా పలచగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి తీసుకొని బాగా వేడైన పెనం పైన వేసుకోవాలి. వేడైన పెనం పైన బొబ్బట్టు వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. బొబ్బట్టు చుట్టూరు మధ్యలోనూ టేబుల్ స్పూన్ నెయ్యిని చొప్పున వేసుకుంటూ రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత మరో వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుని ఇలా ఈవెన్గా అటు ఇటు మారుస్తూ నిదానంగా, అవసరమైతే మధ్య మధ్యలో కాస్త నెయ్యిని కూడా వేసుకోండి. నేను కాస్త తక్కువగా వేసాను, ఇంట్లో తక్కువగా తింటారని. ఇలా అటు ఇటు తిప్పుకొని మంచి రంగు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వెంటనే పక్కకు తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి.
నెయ్యి
నెయ్యి ఇష్టపడని వాళ్ళు మనం వంట చేసుకునే నూనెతో కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చు.
ఈ
ఈజీ వేలో టేస్టీగా హెల్దీగా గోధుమ పిండితో చేసుకున్న నేతి బొబ్బట్లు రెడీ. ఈసారి ఇంట్లో బొబ్బట్లు చేస్తున్నట్లయితే ఈ వేలో తప్పకుండా ట్రై చేయండి.
ట్రై.
ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. ఈ విధానంలో బొబ్బట్లు చేయండి, రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. బొబ్బట్లు రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.